మీరు చూస్తుంది 75 సంవత్సరాల క్రితం నాటి వంటిల్లండి, అదే కిచెన్. ఇందులో చూడండి, అప్పట్లో ఆ స్టవ్, మనకి స్టవ్ ఉన్నాయి కదా, కానీ ఇక్కడ చూసారా ఇట్లాగా వంట చేసుకుంటానికి ఇట్లా వీటి కింద కట్టెలు పెట్టుకునేవాళ్ళు. ఇదిగో వీటిల్లో పప్పు అన్నం అట్లాంటివి వండుకుంటూ, ఇదిగోండి వీటిల్లో వచ్చేసి ఇదొక పొయ్యి, అదొక పొయ్యి, మధ్యలో ఈ చిన్నది ఒక పొయ్యి, 3 పొయ్యిలుగా ఉండేవిట అప్పట్లో. అదిగోండి పీటలు, ఆ కాలంలో అమ్మమ్మ గారి కాలంలో ఇవి ఇట్లా వాడుకునే వాళ్ళట. జాడీలు, ఆ జాడీ కొత్తది మొన్న పెట్టాము మేము. ఇదిగోండి గరిటెలు, అప్పట్లో చూసారా ఎట్లా ఉండేవో. కొబ్బరి చెప్పకి ఇట్లాగా కర్ర పెట్టి ఇట్లా వాడుకునే వాళ్ళట ఈ గరిటెలు. మనకంటే ఇప్పుడు అన్నీ స్టీల్, ఇత్తడి ఇవన్నీ వచ్చేసినాయి. అప్పట్లో ఇట్లా తీసుకొని ఇట్లా రసం, అన్నం ఇట్లాంటివన్నీ చేసుకునేవాళ్ళట. బాగుంది ఇది, చూడంగానే మీకు కూడా షేర్ చేద్దాం అనిపించి వీడియో తీసి మీకు పెడుతున్నాను, అందరూ చూస్తారని. ఇదిగోండి ఇట్లాంటి వాటిల్లో అప్పట్లో పెరుగు తోడు పెట్టుకుంటానికి కానీ వెన్నకి కానీ యూజ్ చేసేవాళ్ళట. మళ్ళీనేమో ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ వీటిల్లో ఉప్పు, మిరపకాయలు ఇట్లాంటివన్నీ ఇందులో స్టోర్ చేసుకునేవాళ్ళు. వీటిల్లో బియ్యం చెరగటానికి కానీ పప్పు చెరగటానికి కానీ ఎండుమిరపకాయలు కానీ పెట్టుకునేవాళ్ళట వీటిల్లో. ఇది ఏంటంటే ల్యాంతర్ట్ అండి. అప్పట్లో మనకి ఇప్పుడంటే లైట్స్ అవన్నీ వచ్చినాయి, అప్పట్లో లైట్ ఉండేది కాదు కదా, వీటిల్లో పెట్టుకునేవాళ్ళట. అందులో నూనె పోసుకొని వెలిగించుకునేవాళ్ళట. ఇదిగో ఈ లైట్ కూడా బాగుంది కదా, ఇది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పని. అప్పట్లో కిటికీలు చూడండి ఎట్లా ఉన్నాయో. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఇల్లు చూసి, నచ్చింది నచ్చిందంటూ. ఇవి ఫిల్టర్, ఈ కెటిల్ అనేవి మేము ఈ మధ్యకాలంలో పెట్టుకున్నాము. Please like, share and subscribe. Thank you.